హాయ్ అండి, welcome to Sindhu Gudiya channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నిన్నటి వీడియోలో చెప్పినట్టుగా ఈరోజు ఈ వీడియోలో నా లవ్ లెటర్ అప్లోడ్ చేశాను. సో ఈ లవ్ లెటర్ కాంపిటీషన్ వచ్చేసి వ్యాలంటైన్స్ డే సందర్భంగా తెలుగు మామ్స్ నెట్వర్క్ అనే FB group వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. సో తెలుగు మామ్స్ నెట్వర్క్నే షార్ట్కట్లో TMN అంటారనమాట. సో TMN వాళ్ళు చాలా కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తారు. సో అందులో భాగంగా వ్యాలంటైన్స్ డేకి ఈ లవ్ లెటర్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేశారనమాట. సో TMN గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవడానికి చాలా ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. TMN గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను, ఎందుకంటే ఆ గ్రూప్ చాలామందికి చాలా రకాలుగా ఎంతో ఉపయోగపడుతుంది. సో అందుకనే నాకు షేర్ చేయాలనిపిస్తుంది TMN గురించి. సో నెక్స్ట్ వీడియోలో అవన్నీ పెడతాను. సో ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా ఈ లవ్ లెటర్ గురించి మాట్లాడుకుందాము. సో ఈ లవ్ లెటర్ కాంపిటీషన్ వచ్చేసి నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మా పాప పుట్టక ముందే, అంటే నా బొజ్జలో ఉన్నప్పుడే నేను తనకి లెటర్ రాశాను. కాంపిటీషన్లో కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. అవేంటంటే లవ్ లెటర్ మన కిడ్స్కి రాయాలి, అండ్ లవ్ లెటర్ తెలుగులోనే రాయాలి, అండ్ చేతితోనే రాయాలి. కిడ్స్ లైఫ్కి సంబంధించి ఏదైనా ఉపయోగపడే విషయం ఆ లవ్ లెటర్లో మెన్షన్ చేయాలన్నమాట. అంటే వాళ్ళ జీవితానికి ఉపయోగపడే అంశం ఏదైనా మనం రాయాలి అందులో. అండ్ లెటర్ని మనం ఎంతైనా మంచిగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ ఆ లెటర్ పిల్లలకి ఇస్తూ ఫోటో కానీ లేకపోతే వీడియో కానీ తీసుకొని అది కూడా అప్లోడ్ చేయమని చెప్పారు. సో నేను అనుకున్నాను ఏంటి అంటే, ఇంకా పుట్టకపోయినా నా బొజ్జలో ఉన్నది నా బేబీయే కదా, అండ్ ఎవరికీ రాని అవకాశం నాకు వచ్చింది అని, అంటే అది చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అది చాలామందికి అలాంటి ఆపర్చునిటీ దొరకదు. సో నాకు అలా అనిపించగానే వెంటనే పెన్ అండ్ పేపర్ తీసుకొని నాకు తోచిన పాయింట్స్ అన్నీ రాశాను. ఎందుకంటే నిజం చెప్పాలంటే నేను ఇప్పటివరకు ఏ లవ్ లెటర్ రాయలేదు. సో నాకు ఏం రాయాలో కూడా తెలీదు. అందుకే నేను నా 9 months pregnancy జర్నీలో ఏదైతే తెలుసుకున్నానో అదే రిలేట్ చేస్తూ నా బేబీకి లైఫ్కి ఉపయోగపడేలాగా ఏదైనా చెప్పాలి అని చెప్పి లెటర్ రాశానన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా లెటర్లోకి వెళ్ళిపోదాం పదండి. ఎలా ఉందో వీడియో చివరి వరకు చూసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. బట్ ప్లీజ్ కొంచెం సెన్సిటివ్గా పెట్టండి, ఎందుకంటే ఇది నా first love letter. And second thing వచ్చేసి నా పాపకి అది కూడా నా ఊమ్లో ఉండేటప్పుడు రాసిన లెటర్. అండ్ చాలా చాలా ఫీల్తో రాశాను, ఎందుకంటే 9th month రేపా మాపా డెలివరీ అన్న సిచ్యువేషన్లో రాశాను. సో ఎంత ఫీల్ ఉంటే తప్ప అంత రాయలేం కదా. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అండ్ నా వీడియోలో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే, నా బొజ్జులో ఉండి చదువుతున్నట్టు నేను డ్రాయింగ్స్ కూడా వేశాను. సో ఈ పిక్లో చూసినట్టయితే నా బొజ్జులో ఉండి పాప బాబో, అప్పటికి నాకు తెలియదు కదా, సో పాప బాబో, సో అందుకనే కన్నయ్య, కన్నమ్మ, నాన్నలు, చిన్నమ్మ, హనీగాడు, బన్నీగాడు అని మొత్తం ఇద్దరికీ రాస్తున్నట్టు రాశాను. ఎవరో జెండర్ తెలియదు కాబట్టి. సో అది ఒక స్పెషల్ అనమాట నా లవ్ లెటర్లో. అండ్ అంతేకాదు, నా లెటర్ అంతా చదివి ఆ లెటర్కి రిప్లై కూడా ఇచ్చినట్టు ఇదే లెటర్లో మళ్ళీ లాస్ట్లో ఆ డ్రాయింగ్ వేశాను అనమాట. సో ఆ థాట్ మీకు ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పండి. నా ప్రాణానికి ప్రాణమైన నా ప్రతిరూపానికి, నువ్వు హనీగాడువో లేక బన్నీగాడువో నాకు తెలియదు, కానీ నువ్వు నా బుజ్జి బొజ్జులో లేగదూడలా చెంగు చెంగున ఎగురుతుంటే చాలా సంతోషంగా ఉన్నానని మాత్రం ఈ అమ్మకి బాగా తెలుసు. నిన్ను చూడకపోయినా నీతో నేను పీకల్లోతు ప్రేమలో పడిపోయాను. నేను నీతో రోజూ మాట్లాడుతున్నాను. కానీ ఇలా ప్రేమలేఖ రాసి మనిద్దరికి ఒక జ్ఞాపకంగా ఉంచుకుందామని నా మనసులో అనిపించింది మాత్రం టీఎంఎన్ వల్లనే. అందుకే మన ఇద్దరం టీఎంఎన్కి పెద్ద thanks చెప్పుకోవాలి. సో అన్నిటికంటే ముందు నువ్వు ఉండడానికి నా బొజ్జును ఎంచుకున్నందుకు చాలా చాలా thanks రా నాన్న. నువ్వు ఎంత పెద్ద కొంటి కృష్ణుడో తెలుసా? 2 వారాలు స్కాన్లో కనపడకుండా నాతో దాగుడు మూతలాడి చాలా కంగారు పెట్టావు. కానీ 2 వారాల తర్వాత ఎప్పుడైతే నువ్వు మా అందరికీ కనిపించావో అప్పటి నుండి ఇంట్లో అన్ని శుభవార్తలే. మీ నాన్నగారిని పైలట్ చేసావు, తాతగారిని మామయ్యకి ప్రమోషన్ వచ్చింది, నాకు ఆఫీస్లో 2 అవార్డ్స్, యూట్యూబ్లో 1K subscribers వచ్చేలా చేసావు. ఇలా అందరికీ ఏదో ఒక మంచి విషయం జరిగింది నా బుజ్జమ్మ రాకతో. ఈ 9 నెలల్లో నువ్వు నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగా అర్థం చేసుకున్నావు. టిఫా స్కాన్ రోజు జరిగిన అద్భుతం అయితే నేను ఇప్పటికీ మర్చిపోను. ఆ రోజు నువ్వు ఉదయం స్కాన్కి వెళ్ళే ముందు నీతో మాట్లాడి నీకు చెప్పాను, నువ్వు కొంచెం సహకరిస్తే మనం తొందరగా స్కాన్ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని. డాక్టర్ 15 మినిట్స్ స్కాన్ చేసి మీరు మళ్ళీ లంచ్ చేసి రండి, బేబీ బ్యాక్ సైడ్ తిరగలేదు, సో ఓన్లీ ఫ్రంట్ పార్టే స్కాన్ చేయగలిగామని చెప్పారు. సో ఆమె మాట పూర్తి అవ్వకముందే నువ్వు మా కళ్ళ ముందే స్క్రీన్లో బ్యాక్కి తిరిగావు. సో డాక్టర్ ఎంత పొగిడిందో తెలుసా, నీ బేబీ నీకు అస్సలు ఇబ్బంది పెట్టదమ్మా అని. నేనైతే ఆ రోజు చాలా చాలా సంబరపడిపోయాను అనమాట. సో ఎందుకంటే మన ముందు మన కిడ్స్ని పొగిడితే చాలా హ్యాపీ అనిపిస్తుంది, బట్ మన పొట్టలో ఉన్నప్పుడే పొగిడిందంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
సో నాకు ఇంతకుముందు వచ్చిన అనుభవం కంటే ఈ 9 నెలల్లో వచ్చిన అనుభవం, అనుభూతి చాలా గొప్పవి. నువ్వు పెద్దయ్యాక ఏది సాధించాలన్నా అది ఎలా సాధించాలో నేను నీకు నేను పొందిన అనుభవాన్ని అనుసంధానం చేసి చెప్తాను. సో అది నీ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు నీకు ఇవన్నీ అర్థం కాకపోవచ్చు. నువ్వు హనీగాడివి అయితే నువ్వు అమ్మ అయినప్పుడు, నువ్వు బన్నీగాడివి అయితే నీకు ఇంకొక బన్నీగాడు పుట్టినప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. సో నీ లక్ష్యాన్ని ఎప్పుడూ నువ్వు నీ బేబీలాగా అనుకోవాలి. నువ్వు నా బొజ్జలో వచ్చి నా కళ్ళ ముందు రావడానికి ఎలా అయితే నేను ఈ 9 నెలలు నిరీక్షిస్తున్నానో, నువ్వు కూడా అలానే ఓపికగా ఉండాలి. ఎందుకంటే అద్భుతమైనవి, అమూల్యమైనవి మన వరకు దొరకడానికి టైం పడుతుంది. అంతవరకు మనం వెయిట్ చేయాలి. నా బొజ్జు మీద వచ్చిన స్ట్రెచ్ మార్క్స్ లాగా మనం గమ్యంకి చేరుకునే మార్గంలో ఎన్నో గతకలు ఉంటాయి. ప్రతి అమ్మ ప్రెగ్నెన్సీలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటుంది. Hair loss, hormonal changes, frequent urination, vomitings, back pain ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కానీ ఇవేవి పట్టించుకోకుండా తన బేబీ కోసమే ఆలోచిస్తుంది. నువ్వు కూడా ఏవైనా చిన్న చిన్న సమస్యలు వస్తే ఎదుర్కొంటే అవన్నీ పట్టించుకోకుండా నీ పూర్తి దృష్టి అంతా నీ లక్ష్యంపైనే ఉండాలి. సో అమ్మ బొజ్జ మీద బెల్లీ లైన్ ఫామ్ అవుతుంది. అది ఎగ్జాక్ట్గా పొట్టని సగం చేస్తుంది. అలాగే నువ్వు కూడా మంచి చెడులకు మధ్యలో ఒక లైన్ గీసుకొని మంచి మార్గంలో వెళ్తూ ఉండాలి. నేను ప్రతి నెల డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి తెలుసుకుంటాను. అలాగే నువ్వు కూడా ఒక టీచర్ సహాయంతో నీ బేబీ అంటే నీ లక్ష్యాన్ని ఎంతవరకు సాధిస్తున్నావు అనేది తెలుసుకోవాలి. నువ్వు పెరుగుతున్న కొలది నా ముఖంలో ప్రెగ్నెన్సీ గ్లో ఎలా అయితే వస్తుందో, నువ్వు నీ లక్ష్యాన్ని సాధించిన రోజు నీ ముఖంలో అంత తేజస్సు వస్తుంది. అండ్ అది చూసిన రోజు నేను నిన్ను చూసి మురిసిపోవాలి. అదే ఈ అమ్మ కోరిక. చివరిగా ఒక్క విషయం చెప్పి ఈ లెటర్ని ముగిస్తాను. సో నా శక్తిని అంతా కూడగట్టి నిన్ను ఈ ప్రపంచంలో రావడానికి నేను కృషి చేస్తాను. నువ్వు కూడా అమ్మకి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తొందరగా వచ్చే బంగారం. ఇట్లు నువ్వు ఎప్పుడెప్పుడు నా చేతుల్లోకి వస్తావా అని ఎదురు చూస్తున్నా మీ అమ్మ. నమస్తే టీఎంఎన్ అమ్మలు. నాకు అమ్మ రాసిన లేఖ అందింది. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నేను ఇచ్చిన జవాబు కూడా ఎలా ఉందో చెప్పండి అమ్మలు. Love you all. అమ్మ, లవ్ you so much. మీరు రాసిన ఈ ప్రేమలేఖ నాకు చాలా నచ్చింది. మీరు చెప్పినట్లుగానే నేను అన్నీ పాటిస్తాను. అండ్ ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనే మీ బొజ్జలోనే ఉంటా అమ్మా. Sending big hugs and kisses from the womb.
సో ఇదండి నా లెటర్. మీకు ఎలా అనిపించింది? నాకైతే అప్పుడు చాలా ఫీల్తో ఉండే, కానీ ఇప్పుడు చదువుతుంటే అయ్యో ఇంత సిల్లీగా రాసానా అనిపిస్తుంది. బట్ ఆ ఫీల్ అయితే నేను చెప్పలేనిది అనమాట. అండ్ ఇప్పుడు కూడా చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అది. అండ్ మా బుజ్జిది ఎప్పుడెప్పుడు పెద్ద అవుతుందా, ఎప్పుడెప్పుడు ఇది చేతిలో పెట్టి చదివిపిస్తానా అన్నట్టుందనమాట. తనకి చాలా అన్నీ అర్థం కాదు, నేను లెటర్లో చెప్పినట్టుగా తను పెద్ద అయితే కానీ ఈ లెటర్ అర్థం కాదు. సో చెప్పాను కదా, సో ఫస్ట్ టైం రాస్తున్నాను అనమాట నేను లవ్ లెటర్. సో ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఎలా ఉంటే అలా జెన్యున్గా చెప్పండి. ఫస్ట్ అన్నాను కదా సో కొంచెం సెన్సిటివ్ కామెంట్స్ పెట్టండి అని, బట్ ఏం పర్వాలేదు, మీకు నిజంగా జెన్యున్గా ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నెక్స్ట్ వీడియోలో TMN గురించి తెలుసుకుందాం. అంతవరకు బాయ్.